హాయ్ హలో నమస్తే అండి, Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. నేను మీ రణధీర్ మాట్లాడుతున్నాను అండి. ఈరోజు అయితే ఒక చిన్న బిజినెస్ గురించి అయితే తీసుకొచ్చానండి. తక్కువ పెట్టుబడితో, తక్కువ అంటే అతి అతి తక్కువలో తక్కువ, అతి తక్కువలో తక్కువ ప్రతి ఒక్కళ్ళు చేసుకునే బిజినెస్ అండి. ఇదేంటంటే mobile tea business అనమాట. mobile tea business ఏంటంటే కొత్తగా నేనైతే చూడడం జరిగింది. ఒక పర్సన్ని నేను కలిసి అతను చేస్తున్న విధానం బట్టి నేనైతే చెప్పడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి అయితే ఇతను ఈ బిజినెస్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నాడు అనమాట. ఈ బిజినెస్ సారాంశం ఏంటంటే mobile tea షాప్ అనమాట. ఈ దీని గురించి తెలుసుకునే ముందు ఏంటంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. నిరుద్యోగి అవుతాయి, జాబ్ లేదు కానీ ఏదైనా బిజినెస్ చేయాలి, నాకు వర్కౌట్ అయితే లేదు, తక్కువ పెట్టుబడితోటి ఒక ఐదు వేలతో అయితే మనము బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే బిజినెస్ రిలేటెడ్గా కానీ లేదా అగ్రికల్చర్ రిలేటెడ్ కానీ ఇట్లా రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. Rana Global info ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది కనుక నచ్చితే మీకు నా ఈ ఐడియా కనుక నచ్చితే మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు మరిన్ని బిజినెస్ ఐడియాస్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ అయితే చేయండి అనమాట. ఈ బిజినెస్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువలో తక్కువ పెట్టుబడి అనమాట. బిజినెస్ చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు అనే వాళ్ళకు మినిమం ఒక ఫైవ్ థౌసండ్ నుంచి అయితే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఆఫీస్ కానీ లేకపోతే ఎలాంటి షాప్ కానీ ఎలాంటి రెంట్ కానీ ఏది తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. మీరున్న ఇంట్లోనే, మీరున్న సపోజ్ ఒక టైర్ వన్ సిటీ కనుక హైదరాబాద్ కానీ లేకపోతే సంగారెడ్డి కానీ లేకపోతే ఒక పెద్ద విలేజ్ ఏదన్నా పర్లేదు, ఒక విలేజ్లో అయినా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి two hundred percent successful farm అనమాట ఇది. అతని బిజినెస్ మోడల్ ఎట్లా ఉందంటే అతని బిజినెస్ మోడల్ ఎట్లా ఉందంటే మినిమం దీనికి కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ అండి. ఫైవ్ థౌసండ్ కూడా పట్టదు, కాకపోతే అప్రాక్సిమేట్లీ ఒక ఫైవ్ థౌసండ్ పెట్టుకుంటే మీకు వర్కౌట్ అవుతుంది అనమాట. దీనికి కావాల్సింది ఏంటంటే మీకున్న వనరులతోటి మీరు వ్యాపారం స్టార్ట్ చేస్తారన్నమాట. నేరుగా మీరు చేయొచ్చు, లేకపోతే ఒక మనిషిని పెట్టుకొని అయినా సరే, ఒకళ్ళు ఇద్దరిని హైర్ చేసుకుని అయినా సరే మీరు మీరున్న ఇంటి దగ్గరనే ఒక టీ, మంచి టీ కనుక మీరు పెట్టి ఇంట్లో కనుక మీరున్న స్టవ్ ఉపయోగించి మంచి పాలు, టీ పొడి, షుగరు, మీకు ఒక ఫ్లాస్క్ ఒకటి అవసరం పడుతుంది. తర్వాత మీకు దానికి కావాల్సిన గ్లాసెస్ కానీ అట్లా మీరు తీసేసుకొని మీ ఉన్న టీ మీ ఉన్న స్టవ్ని ఉపయోగించి టీ కనుక మంచిగా మీకు టీ పెడతాం కనుక మీకు వస్తే ఒక ఫ్లాస్కో కనుక తీసుకొని మీరు కానీ లేకపోతే ఒక ఇద్దరు పర్సన్స్ కనుక పెట్టుకొని మీరున్న దగ్గర మార్కెట్లో ఒక యాభై నుంచి ఒక వంద షాపులు, ఒక రెండు వందల షాపులు కనుక మీరు రెగ్యులర్గా ఫ్లాస్కోలో టీ పెట్టి ఆ టీ కనుక ఫ్లాస్కోలో పెట్టి డోర్ టు డోర్ కనుక మీరు వెళ్తే ఖచ్చితంగా మీకు అట్లా ఒక వన్ మంత్ కనుక మీరు అట్లా తిరుగుతూ ఉంటే మీకు ప్రతి ఒక్కళ్ళు వ్యాపారస్తులకి టీ అయితే తాగడానికి అలవాటు ఉంటుంది. లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ టీ చెప్తుంటారు. ప్రతి ఒక్కరికి మీరు ఒక విజిటింగ్ కార్డు కొట్టించి కానీ లేకపోతే మీ నెంబర్ కనుక వాళ్ళ గోడ మీద కానీ రాసి అట్లా మీరు ఇంట్లోనే టీ కనుక మీరు పెట్టి ఆ టీ పెట్టి మీరు ప్రతిరోజు మార్నింగ్ ఒక టైము, మా తర్వాత ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ అట్లా మీరు టీ కనుక కనుక మీరు పెట్టగలిగితే, ఆ టీతో పాటు ఏమైనా స్నాక్స్ కూడా మీరు పెట్ట పెట్టి మీరు కనుక డోర్ టు డోర్ మీరు ఎవరన్నా ఇద్దరు పర్సన్లు కానీ లేదా మీరు కానీ తిరగలిగితే మాత్రం తక్కువ పెట్టుబడులు ఒక ఐదు వేలలో మీకు హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇట్లా బిజినెస్ చేసుకుంటూ ఇతనైతే ఒక ఇల్లు కూడా కట్టాడట, నేను తెలుసుకున్నాను అనమాట. అతనికి రెగ్యులర్ ఖాతాలు కూడా ఉన్నాయి. లేదు క్యాష్ అండ్ క్యారీ అంటే క్యాష్ అండ్ క్యారీ టీ కాబట్టి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ కనుక మీరు పెట్టుకొని కనుక మీరు ఇంట్లోనే మీరు టీ పెట్టేసి ఇక్కడ మామూలుగా అవుట్లెట్ పెట్టి ఫ్రాంచైజ్ తీసుకొని లక్షలు పెట్టి కోట్లు పెట్టి ఇవన్నీ షెడ్లు వేసి అదేసి ఫ్రాంచైజ్ పెట్టి అది పెట్టి అది నడుస్తుందో నడవదో తెలియక ఇవన్నీ కాకుండా ఇంట్లోనే మీరున్న ఇంట్లోనే టీ పెట్టేసి మీరు కనుక షాప్ టు షాప్ కనుక మీరు మార్కెట్ కనుక చేసుకోగలిగితే ఎక్సలెంట్ బిజినెస్ అండి. దీని గురించి మీరైతే కొద్దిగా స్టడీ చేసి మీరున్న ఏరియాలో మీకున్న షాప్స్ కానీ గోదామ్స్ కానీ లేకపోతే ఎక్కడ ఎక్కడైతే జనాలు ఎక్కువ ఉంటారో అక్కడ కనుక మీరు రెగ్యులర్గా కనుక పోయి కస్టమర్లు కనుక టీ ఇవాళ రేపు తాగని వాళ్ళు అయితే ఎవరు లేరు. మనము ఒక అవుట్లెట్ పెట్టి ఖర్చులు పెట్టుకొని కూర్చునే బదులు మన దగ్గర టీ పెట్టి మనమే కనుక కస్టమర్ దగ్గర కనుక మీరు వెళ్తే అన్లిమిటెడ్ బిజినెస్ అయితే వస్తుందండి. మీరు అది చేసుకున్నోడికి చేసుకున్నంత అట్లా అనమాట. ఒక ఇద్దరు పర్సన్ కనుక పెట్టుకొని మీరు ఒకలా చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక ఇద్దరిని కనుక హైర్ చేసుకొని ఓన్లీ టీ కనుక పెట్టి మీరు డోర్ టు డోర్ కనుక సెలవరీ డెలివరీ కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా అయితే మీకు మంచి ఇన్కమ్ అయితే మీకు వస్తుందండి. ఈ బిజినెస్ కనుక మీకు ఐడియా నచ్చితే ఎంతమంది నచ్చింది, ఈ ఈ మోడల్ ఎలా ఉంది, ఇది కనుక మీకు నచ్చితే కనుక మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. అలాంటి ఇంకా మీకు కావాల్సిన మోర్ బిజినెస్ ఐడియాస్ గురించి కానీ ఇంకా ఇలాంటి బిజినెస్ గురించి స్టార్టప్స్ కానీ కొత్త కొత్త కానీ తక్కువ బడ్జెట్లో కనుక ఏదైనా బిజినెస్ల గురించి అయితే మీకు రెగ్యులర్గా అయితే వీడియోలు అయితే వస్తుంటాయి అనమాట. నా ఛానల్ అయితే Rana Global info channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.